ప్రేమంటే ఏమిటంటే పార్ట్ ఫోర్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దేవానంద్ మెట్లు దిగి వస్తున్నాడు పంచ కట్టుకొని. పైన చొక్కా లేకుండా ఒక కండువా వేసుకుని దిగుతున్న అతనిని చూసి ఆరడుగుల ఆజానుభావుడు, ఆనాటి రామచంద్రుడు ఇలా ఉండేవాడేమో, ఎంత అందగాడు, చక్కటి శరీర సౌష్ఠవం కలిగినవాడు, సరైన మగవాడిలా వస్తున్న దేవానంద్ వైపు చూసి చక్కటి జంట, ఒకరి కోసం ఒకరు పుట్టారు, ఇటువంటి జంటకు ఇంతవరకు వివాహం చేయలేదే నేను అనుకుంటున్న పంతులయ్య అయినా ఈ విధంగా వివాహం చేసుకోవాల్సిన అవసరం వీళ్ళకెందుకో అని కొంత ఆశ్చర్యంగా అలాగే చూస్తుంటే మొదలు పెట్టండి అంటూ గంభీరంగా మాట్లాడుతున్న దేవానంద్ మాటకు భయపడిపోయాడు పంతులయ్య. అంతే, అరవింద ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు పంతులు గారు, నన్ను రక్షించండి అన్నది. ఆ పంతులయ్య అరవింద వైపు జాలిగా చూడడం గమనించి అంత ధైర్యం చేసి మాట్లాడింది అరవింద. అంతే, అక్కడ తప్పు చేసిన వారిని శిక్షించే ఒక రకమైన చెట్టు ఊడను తీసుకొని బలంగా కొట్టాడు అరవిందను దేవానంద్. అందరూ బిత్తరపోయి చూస్తూ ఉన్నారు. అమ్మా అంటూ భరించలేనట్లుగా గిలగిలలాడుతూ పెద్దగా అరిచింది అరవింద. నోర్మొయ్, జరిగే విషయాలు జరగనివ్వు, నీ ఇష్టానికి ఇక్కడ విలువ లేదు అంటున్న దేవానంద్ కోపాన్ని, అతని రౌద్రాన్ని, పెద్ద పెద్ద అతని కళ్ళల్లో ఎరుపుదనాన్ని చూస్తున్న పంతులయ్యకు చెమటలు పట్టాయి. ప్రతి ఒక్కరూ మౌనంగా ఉండిపోయారు. నిజానికి ఇక్కడ ఆడపిల్లలకు ఇష్టం ఉందా లేదా, మగపిల్లవాడికి ఇష్టం ఉందా లేదా అని అడిగి చేస్తారు మనువు. కానీ ఈ అయ్యగారు తమ గూడెం చుట్టుపక్కల ప్రాంతాలన్నిటికీ మహారాజు లాంటి వారైనా శ్రీకర్ణ గారి ఒక్కగానొక్క అబ్బాయి దేవానంద్ అని తెలుసు. వివాహం చేయాలి అనుకున్నప్పుడు అతనికి ఎదురు ఎలా చెబుతాం మనం అనుకొని మంకెన పూల దండలను సిద్ధం చేశారా అన్నాడు ఏమీ ఎరగనట్లు పంతులయ్య. ఎవరు ఏమీ మాట్లాడకండి, పెళ్లి తంతు మాత్రం సక్రమంగా జరిపించండి అంతవరకే అంటూ పెద్దగా చెప్పిన దేవానంద్ మాటలకు అలాగే పెళ్లి తంతు జరిపిస్తూ ఉన్నారు. బాధతో విలవిలలాడిపోతుంది అరవింద మనసు. ఆమె శరీరానికి పెళ్లి జరుగుతుంది, ఆమె మనసు కాష్టం కాలినట్లు కాలుతుంది. ఏమిటిది, ఎందుకు అన్నట్లు చూస్తూ ఉంటే ఇద్దరు గూడెం కుర్రాళ్ళు ఇందాక తనను కొట్టిన చెట్టు ఊడలను పట్టుకొని ఉన్నారు. రౌద్రంగా చూస్తున్నారు అరవింద వైపు. మరొకసారి నోరెత్తినా ఏడ్చినా ఇంకో రకంగా ఎదురు చెప్పినా మీ ఇష్టం వచ్చినట్లు ఇక్కడ ఎలా శిక్షిస్తారో అలాగే శిక్షించండి, నా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని గట్టిగా చెప్పాడు ముందే దేవానంద్. అందుకే మౌనంగా ఉండిపోయింది మరబొమ్మలాగా. పంతులయ్య ఏం చెప్తుంటే అదే చేస్తుంది అరవింద.
పంతులు చెప్పినట్లుగా వివాహం జరిగింది. మూడు ముళ్ళు వేశాడు. మంకెన పూల దండలు మార్చుకున్నారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. అంతా జరిగిపోయాక ఒకలా ఉన్న శూలం లాంటిది ఇచ్చి ఒకరికొకరు నెత్తురు కలుపుకోండి, మనువు పూర్తవుతుంది. ఇద్దరు శరీరాలు కలుపుకోవడానికి ఓలేటమ్మోరు తల్లి ఆజ్ఞ లభిస్తుంది అని చెబుతున్న పంతులయ్య మాటలకు అర్థం కాక అలాగే చూసింది అరవింద. పంతులయ్య మాట్లాడుతూ, ఇదిగో లచ్చిమ్మి, ఆ అమ్మాయికి ఏమీ తెలిసినట్టు లేదు, చెప్పి చేయించు దగ్గరుండి అని చెప్పాడు పంతులయ్య. భయంగా దేవానంద్ వైపు చూస్తూ, నేనేం చేయాలో చెప్పు అంటున్న దేవానంద్ వైపు చూసి, మీరు ఆ అమ్మాయి చేతికి కాస్త ఘాటు పెట్టాలి ఆ శూలంతో. ఆ తర్వాత ఆ అమ్మాయి మీ చేతికి ఘాటు పెడుతుంది. మీ ఇద్దరి రక్తాలు నేను కలుపుతాను అన్నాడు పంతులయ్య. ఒకసారిగా అరవింద చేతిని శూలంతో గుచ్చబోతుంటే, మణికట్టు మీద కాదు బాబు, ఇంకాస్త వెనక్కి వెళ్ళండి అంటూ చూపించాడు భయంతోనే పంతులయ్య. అంతే, శూలంతో లోతుగా సర్రుమని లాగాడు దేవానంద్. అంత లోతుగా అనక్కర్లేదు అని చెప్పాలనుకున్న లచ్చమ్మి మౌనంగా ఉండిపోయింది. భయపడుతూ రక్తం బడబడబడా కారిపోతూ ఉంది. అరవింద గిలగిలలాడిపోయింది. అమ్మా అమ్మా అంటూ మౌనంగా లోపల ఏడుస్తూ ఉంది. ఇదేంది తొందరగా ఆ అయ్య చేతిని కూడా నువ్వు శూలంతో అని చెబుతూ ఆమె చేతికి ఇచ్చింది. అరవింద భయంతో వణికిపోతుంటే ఆ చేతిని లచ్చమ్మి పట్టుకొని భయంతోనే ఆ శూలంతో దేవానంద్ చేతి మీద గీత వేస్తే రక్తం బొట్టులాగా బయటకొచ్చింది. పంతులయ్య అక్కడ దైవవృక్షంగా భావించే చెట్టు ఆకులు రెండు తీసుకొచ్చి ఆ ఆకుల్లో ఇద్దరి రక్తం కలిపి ఇద్దరికి బొట్లు పెట్టాడు. ఒకరి చేతి రక్తానికి మరొకరి చేతి రక్తాన్ని కలుపుతున్నట్లుగా ఇద్దరి చేతుల రక్తం కారుతున్న భాగాలను గట్టిగా కలిపి ఆకులతో చుట్టి అలా గట్టిగా పట్టుకున్నాడు పంతులయ్య. నెత్తురు కారుతున్న అరవింద చేతికి రక్తం రాకూడదని ముందే ఆకుకి పసరు రాసి ఆమె చేతికి తగిలేలాగా చేశాడు తెలివిగా పంతులయ్య. బాధతో గిలగిలలాడిపోతున్న అరవింద ఏడవడానికి కూడా ఓపిక లేక అలా ఉండిపోయింది. తల్లిని గుర్తు చేసుకుంటుంది. అమ్మా ఏంటిది, నీకు దూరంగా వస్తే ఇంత నరకంగా ఉంటుందా జీవితం? అమ్మా నేనెప్పుడొస్తాను నీ దగ్గరికి? అసలు నేను రాగలనా లేక చచ్చిపోతాను అది కూడా తెలీదు. అసలు నువ్వున్నావా? నన్నే తలుచుకుంటూ ఏమైపోతున్నావో అని మనసులో అనుకుంటూ లోపల లోపల ఏడుస్తూ బయటకు చుక్క కన్నీరు రాకుండా భయంగా భయపడిపోతూ ఉంది. దేవానంద్ చూసి తనను హింసిస్తాడని ఆమెకు తెలుసు. అందుకే మౌనంగా ఉండిపోయింది. తర్వాత కార్యక్రమాలు చెప్పండి అంటున్న దేవానంద్ మాటలకు ఇరువురి రక్తం కలిసిన తర్ రాత్రి తప్పకుండా కలవాలి. లేకపోతే ఈ ఓలేటమ్మకు కోపమొస్తుంది, శాపమిస్తుంది మీ వంశానికి. ఇరువురి తనువులు ఒక్కటైనప్పుడే ఈ ఓలేటమ్మ దృష్టిలో మనువు జరిగింది అన్నమాట అని చెప్పాడు పంతులు గారు. ఇంతకన్నా నా ప్రాణాలు తీసుకొని వెళ్ళిపోతే బాగుండు భగవంతుడు. ఈలోపు మా అమ్మని ఒక్కసారి చూపించి నేను క్షేమంగా ఉన్నాను అని అబద్ధం చెప్పి రావాలి. ఒక అవకాశం ఇస్తే బాగుంటుంది భగవంతుడు, నేను చనిపోయే లోపే అని ఆలోచిస్తూ ఉంది అరవింద. దేవానంద్ కూర్చొని ఉన్నాడు. బాబు, ఆ గదంతా అప్ శుభ్రంగా ఉంది. చాలా వరకు శుభ్రం చేశాను. అయినా అక్కడ మీరు చేయమన్న ఏర్పాట్లు అంటున్నా ఓబులేసు వైపు కోపంగా చూశాడు దేవానంద్. ఈ గూడెం ప్రాంతం అడవి తగలబడినప్పుడు ఇక్కడ మంచాలు, ముఖ్యమైన వస్తువులు తగలబడిపోయాయి. ముందుగా చెప్పలేదు, అందుకే ఏమీ కూడా అంటున్న వాచ్మెన్ వైపు చూసి, ఈ చుట్టూ ఉన్న రంపపు చెట్టు ఆకులను కొమ్మలను మొత్తం సిద్ధం చెయ్యి పక్కలాగా అంటూ ఉంటే, అవన్నీ ముళ్ళకాయలు ఉంటాయి బాబు, వాటిని విడదీయడం కూడా కష్టమే, భయంకరంగా ఉంటుంది. మీకు తెలవకపోవచ్చు. నేను పండుకునే మంచం మాత్రం ఉంది నులకతో చేసినది అని భయంగా చెప్పాడు ఓబులేసు. అయితే ఆ మంచం వేయి, దానిమీద రంపపు చెట్టు ఆకులు చెప్పాను కదా, ఆకులు కొమ్మలు అన్నీ పక్కలా పరచమని, అవే వేయించు, చెప్పినట్లు చెయ్యి, అంతే, ఎదురు అడగద్దు తెలుసుగా అని కోపంగా అంటున్న దేవానంద్ మాటలకు వాచ్మెన్ భయంతో ఏమనలేకపోయాడు. చెప్పినట్లు అన్నీ సిద్ధమయ్యాయి. అరవిందకు అసహ్యంగా ఉంది. తన ఒంటి మీద బట్టలు ఎప్పుడో దూరమయ్యాయి. కానీ ఎవరివో బట్టలు, ఈ పెద్ద అంచున్న చీరలు ఇవన్నీ తనకు కట్టబెట్టారు, పెళ్లి చేశారు. ఇప్పుడు అవి కూడా తీసి ముతక చీర చుట్టూ పెట్టారు. ఏమిటి నా జీవితం? నా మాటకు విలువ లేదు, నా మనసుకు విలువ లేదు, ఇక నా శరీరానికి అసలే విలువ లేదు. చెప్పడానికి మాట్లాడే వీలు అసలే లేదు. తన వైపు తనే చూసుకొని బాధపడింది అరవింద. కనీసం జాకెట్ కూడా లేకుండా చేశారు. తను వేసుకున్న పంజాబీ డ్రెస్ ఎక్కడ పడేశారు? అసలు ఏం జరుగుతుందో తనకి నిజంగా ఇలా జరుగుతుందా లేక ఏదైనా పీడకల వస్తుందా అని తనను తానే ఒకసారి గిల్లుకొని చూసింది. లేదు, తన తన ఒంటి మీద వాతలు తేలిపోయాయి. అవి ఇంకా మండుతూ ఉన్నాయి. తన కాళ్లకు ముళ్ళ వల్ల గాయాలయ్యాయి. ఇందాకడ చెట్టు ఊడతో కొట్టిన దెబ్బతో తోలు మొత్తం ఊడిపోయింది. ఛాతి మీద, చేతుల మీద తగిలింది. అన్నీ చూసుకొని ఏడుస్తూ ఇది కల కానే కాదు. భయంకరమైన నిజమే. ఇటువంటి కల కూడా ఎవరికీ రాకూడదు. ఏ ఆడపిల్ల జీవితం ఇలా విలువలేని విధంగా మారకూడదు. అరవింద ఒక్కసారిగా మనసు దిటవు చేసుకుని కళ్ళు తుడుచుకుంది. అమ్మా, ఇటువంటి పరిస్థితి ఎవరైనా ఎదుర్కొన్నారా? లేక నాకేనా? ఎందుకిలా చేస్తున్నారు? పురాణాలు నాకు పెద్దగా తెలీదు. ఎవరైనా ఈ బాధలు పడ్డారేమో మరి. అసలు నా పరిస్థితికి కారణమేమిటి అని అడగడానికి కూడా వీలు లేకుండా పోయింది. మూర్తి భవించిన మూర్ఖత్వం. అరడుగుల పొడవుతో, నిప్పులు చెరుగుతున్న కళ్ళతో, విచక్షణ లేని నిర్ణయాలతో నా ముందు మనిషి ముందు ప్రశ్నించడానికి వీలులేని నా పరిస్థితి. ఏమిటమ్మా? ఎవరినడగాలి? నేనేం పాపం చేశానని ఏ దేవతను అడగాలి? నా ప్రశ్నకు సమాధానం లేదా? ఆ అవును, ప్రశ్నించడానికే వీలు లేనప్పుడు ప్రశ్నకు సమాధానం ఎక్కడ దొరుకుతుంది? అమ్మా, నీ ఒడిలో పడుకొని బోరుమని ఏడవాలనుంది. ఇక్కడంతా అసహ్యంగా ఉంది. నీ చేతులతో నలుగు పెట్టించుకుని స్నానం చేయాలని ఉంది. నీ చేతి గోరుముద్దలు తినాలని ఉంది. అమ్మా, అమ్మా, అమ్మా అరవింద మనసు అమ్మా నామస్మరణతో నిండిపోయింది. అంతటి గొప్ప కారులో ప్రయాణించిన అతను ఇటువంటి శ్మశాన వాటికకు ఎందుకు తీసుకొచ్చాడు నన్ను? ఇటువంటి దెయ్యాల దిబ్బలో నా శరీరాన్ని పెళ్లి చేసుకున్నాడు. మనసుతో సంబంధం లేని ఈ శరీరంతో తన శరీరాన్ని కలుపుకుంటాడట. ఈ కాలుతున్న కష్టాల బూడి కాష్టాల బూడిద పాన్పుగా మార్చుకొని భీకరమైన పిశాచాల స్వప్నంలా మండుతున్న కాష్టంలో వేడికి పైకి లేచే శవాల ఆత్మలేని రోదనలా మా కలయిక జరగాలని రాసిపెట్టి ఉందా? ఏమిటో ఇదంతా? ఆ పంతులు గారు చెప్పిన మాటలకు తనకు అర్థమైంది. ఒకటి ఇప్పుడు తనకు మొదటి రాత్రి కాబోలు. ఇదే ఆఖరి రాత్రి కాబోలు. ఏమో తెలీదు. నా మనసు అమ్మ దగ్గరకు ప్రయాణిస్తే బావుంటుంది. చచ్చిపోతే మమకారం ఉన్న వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోతారంటారు. అలా ప్రాణాలు పోయాక మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను. చేసేదేముంది? ఈ శరీరం ఇంతే. ఒకప్పుడు జరిగే సతీ సహగమనంలాగా ఈ రుధిర దారలలో రగులుతున్న పైశాచిక కోరికల కాంక్షలకు తన శరీరం సమిధ కాబోతుంది. అక్కడితో ఈ జన్మ పరిసమాప్తమైపోతుంది అనుకుంటున్న అరవిందను తీసుకెళ్లారు ఇద్దరు ఆడవాళ్ళు. అక్కడ తలుపులు దగ్గరికి వేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ గదంతా నల్లగా కాలిపోయినట్లుగా ఏదో ఒక రకంగా అనిపించింది. ఏదో కాలిన వాసనలు కూడా గదంతా ఉన్నట్లు అనిపిస్తుంది. నిజానికి ఏమిటో అర్థం కాలేదు. అదేమిటి అక్కడేదో పరిచారు. ఆకులు ఆకులకున్నాయి పదునైన ముళ్ళకాయలు.
ఎందుకు ఇక్కడ ఏదైనా పూజ చేస్తారా లేక ఏం చేస్తారు? ఏమీ అర్థం కాక పిచ్చిగా చూస్తూ ఉంది అరవింద. ఒక్కసారిగా భయంతో వెనక్కు తిరిగింది. ఆలోపే ఆమె చెంగు లాగేశాడు దేవానంద్. ఒక పెద్ద ఒకప్పటి పెద్దవాళ్ళు కట్టే ముతక చీర లంగా కూడా లేకుండా వింతగా కట్టారు. ఆ ముడి రాక భయంకరంగా లాగుతున్నాడు దేవానంద్. నేనేం చేశాను? ఎందుకు నా మీద ఎందుకు కక్ష అసలు? మీరు ఎవరో నాకు తెలియదు. నేనెవరినో మీకు తెలియదు కదా! ఎందుకు ఇలా ఏదో కక్ష కోపంతో కలిసిన ఆవేశంతో ఇలా ప్రవర్తిస్తున్నారు అని ప్రశ్నించింది అరవింద. అంతే, సున్నితమైన అరవింద చెంపలను లెక్కలేనన్ని సార్లు వాయించేశాడు కోపంతో దేవానంద్. ముందే చెప్పాను, నా ముందు మాట్లాడొద్దు నువ్వు అసలు అంటున్న దేవానంద్ ప్రవర్తన అర్థం కాక అలాగే కళ్ళు తిరిగినట్లు అనిపించి ఒక పక్కకు వాలిపోయింది అరవింద. ఇంతలో ఎవరో ఒక ఆడమనిషి ఆ ముళ్ళకాయల మంచం మీద పడుకోబెట్టింది. ఒంటి మీద ఆచ్ఛదలేని తన శరీరాన్ని చూడడానికి ఈ చీకట్లో అనుకుని కనిపించదు అని తెలిసినా సిగ్గుతో అల్లాడి చచ్చిపోయింది. ఆ పడక మీద ఆమె వీపులలోకి దిగుతున్న పదునైన ముళ్ళ బాధకు అల్లాడిపోతుంది. ఆమె సున్నితమైన శరీరం బాధతో విలవిలలాడిపోతుంది. అరవింద తనువు మనసు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.